తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
బెంగళూరులో విషాదం. వెబ్ సిరీస్ చూసి బాలుడు బలవన్ మరణం. ఆత్మహత్యకు జపనీస్ వెబ్ సిరీస్ కారణమని తేల్చిన పోలీసులు. చనిపోయే ముందు లేఖ రాసిన గంగాధరం. మీరు 14 ఏళ్లు చక్కగా పెంచారు, మీతో ఉన్న రోజులు ఎంతో సంతోషంగా ఉన్నా, కానీ ఇప్పుడు వెళ్లే సమయం ఆసన్నమైంది. మీరు ఈ లేఖ చదివే సమయానికి స్వర్గంలో ఉంటా. లేఖలో ఇలా రాసిన గంగాధర్. అదే పనిగా ఓటీటీలు చూసిన ఓ బాలుడు ప్రాణాలు తీసుకున్నాడు. బెంగళూరులో గంగాధర్ అనే బాలుడి ఆత్మహత్యకు జపనీస్ వెబ్ సిరీస్ కారణమని పోలీసులు తేల్చడంతో బాలుడి తల్లిదండ్రులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. అయితే రాత్రి భోజనం చేసి తమ పెంపుడు కుక్క రాఖీతో కాసేపు ఆడుకున్న గంగాధర్ తన గదికి వెళ్లాడు. అలా వెళ్లిన కాసేపటికే ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే చనిపోయే ముందు ఆ బాలుడు ఓ లేఖ రాశాడు. మీరు నన్ను 14 ఏళ్లు చక్కగా పెంచారు, మీతో కలిసి ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు వెళ్లే సమయం ఆసన్నమైంది. మీరు ఈ లేఖ చదివే సమయానికి నేను స్వర్గంలో ఉంటా అని రాసినట్టు సమాచారం. ఇక మరోపక్క బాగా చదువుతూ బడిలోనూ ఎవరితో గొడవలు లేని బాలుడు ఇలా రాయటం పోలీసులను ఆశ్చర్యపరిచింది. తాను చూసిన సిరీస్లోని ఓ పాత్రధారి బొమ్మను గంగాధర్ తన గదిలో గోడపై గీశాడు. సిరీస్లో ఒక మాయా పుస్తకంలో హీరో పాత్రధారి చెడ్డవాళ్లు చనిపోవాలని వాళ్ల పేరు రాస్తే అలాగే జరుగుతుంది. నిత్యం ఆ సిరీస్ మాత్రమే చూసే గంగాధర్ దాని ప్రభావంతోనే ఇలా బలవన్ మరణానికి పాల్పడ్డారని పోలీసులు ధృవీకరించారు. అదే పనిగా ఓటీటీలు చూసిన ఓ బాలుడు ప్రాణాలు తీసుకున్నాడు. బెంగళూరులో గంగాధర్ అనే బాలుడి ఆత్మహత్యకు జపనీస్ వెబ్ సిరీస్లు కారణమని పోలీసులు తేల్చడంతో బాలుడి తల్లిదండ్రులు తీవ్ర దిగ్భ్రాంతికి చెందారు. అయితే రాత్రి భోజనం చేసి తమ పెంపుడు కుక్క రాఖీతో కాసేపు ఆడుకున్న గంగాధర్ తన గదికి వెళ్లిపోయాడు. అలా వెళ్లిన కొద్దిసేపటికే తను ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే చనిపోయే ముందు ఆ బాలుడు ఓ రేఖ రాశాడు. మీరు నన్ను 14 ఏళ్లు చక్కగా పెంచారు, మీతో కలిసి ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు వెళ్లే సమయం ఆసన్నమైంది. మీరు ఈ లేఖ చదివే సమయానికి నేను స్వర్గంలో ఉంటా అని రాసినట్టు సమాచారం. ఇక మరోపక్క బాగా చదువుతూ బడిలోనూ ఎవరితో గొడవలు లేని ఈ బాలుడు ఇలా రాయటం పోలీసులను ఆశ్చర్యపరిచింది. తాను చూసిన సిరీస్లోని ఓ పాత్రధారి బొమ్మను గంగాధర్ తన గదిలో గోడపై గీశాడు. సిరీస్లో ఒక మాయా పుస్తకంలో హీరో పాత్రధారి చెడ్డవాళ్లు చనిపోవాలని వాళ్ల పేర్లను రాస్తే అలాగే జరుగుతుంది. నిత్యం ఆ సిరీస్ మాత్రమే చూసే గంగాధర్ దాని ప్రభావంతోనే ఇలా బలవన్ మరణానికి పాల్పడ్డాడని పోలీసులు ధృవీకరించారు.